పొట్టేలు కాదు, పొట్టి గుంటే పొట్టేలు అంటావా? కాదు.
నలభై ఎనిమిది గంటల ట్రైన్ జర్నీ తర్వాత మేము గౌహతిలో, అంటే guwahati, ఒక ఫ్రెండ్ చెప్పిండు అస్సాం కాదంట అది అస్సోం అనాలంట, తర్వాత gauhati కాదు guwahati అనాలంట. సో నాలుకకి ఏది కంఫర్ట్గా ఉంటే అది అన్నం బాగుంటుంది కదా చెప్పి అన్నం, కానీ ట్రై చేద్దాం దాన్ని కరెక్ట్ పేరు పలకడానికి. సో అస్సాంలోని గువాహటికి చేరుకున్నాం. బ్యాక్ ప్యాకర్స్లో రెస్ట్ తీసుకొని మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత ఇక మేము సిటీ చూడడానికి బయలుదేరాం. సో ఆటో వాళ్ళ భాయ్ సాబ్ ఉన్నాడుగా, ఆయనకు చెప్పాం, బ్రదర్ brahmaputra రివర్ బోటింగ్ పాయింట్కి తీసుకెళ్ళమన్నా. సో ప్రపంచంలో ఉధృతంగా మ్యాస్క్యులిన్గా ప్రవహించే నదుల్లో బ్రహ్మపుత్ర నది కూడా ఒకటి. సో డేంజర్ అండ్ టెరిఫిక్ నది. అలాంటి నదిపై ఇప్పుడు మనం ట్రావెల్ చేయబోతున్నాం, అది కూడా ఫెర్రీలో.
ఫ్రీగా ఇస్తారా అబ్బా? నువ్వు ఇచ్చే ఐదు రూపాయలకి నువ్వు ఇచ్చే ఐదు రూపాయలకి ఎవరైనా ఫ్రీగా ఇస్తారా?
ఇందులో ట్రావెల్ చేయాలంటే టికెట్ కొనుక్కోవాలి మనం, just five rupees per person. ఇక చాలా చీప్, ఖర్చీప్ కన్నా చీప్. బోట్ జర్నీలో చాలా చేశాను, కానీ ఫెర్రీ ఎక్కడం ఇదే ఫస్ట్ టైం. ఫెర్రీ అంటే ఒక మనుషుల్నే కాదు, వస్తువులు, వాహనాలను తీసుకెళ్లే బోట్ ఒకటి. ఇప్పుడు మనం గువాహటిలోని పాన్ బజార్ వైపు నుంచి ఈ ఫెర్రీలో ఇంకో వైపు ఉన్న ఫ్యాన్సీ బజార్ అనే ఒక ప్లేస్కి వెళ్ళబోతున్నాం. అండ్ నదిని దాటేందుకు చాలా బ్రిడ్జ్లు కనిపించాయి నాకు అక్కడక్కడ చూస్తుంటే. కానీ ఈ ఫెర్రీలో స్పీడ్గా వెళ్ళిపోవచ్చు అని చెప్పి చాలామంది దీంట్లో ఎక్కేస్తారు విత్ వెహికల్స్. ఈ తీరం ఈ తీరం నుంచి ఆ తీరం వెళ్ళే వరకు ఇంకేం చేస్తారు, చాలామంది వాళ్ళ బళ్ళపైన కూర్చొని ఫోన్లో మాట్లాడుకోవడము, వీడియోలు చూడడము, లేకపోతే దిక్కులు చూడడము అది చేస్తున్నారు. ఇక మనం అందాలు చూడడానికి వచ్చాం కదా, సో చుట్టుపక్కల అందాలే చూద్దాం. అండ్ నేను చూసిన one of the biggest river అండి ఇది బ్రహ్మపుత్ర నది. భయం ఏం వేయలేదు, కానీ నది గంభీరంగా అట్లా ప్రవహిస్తుంటే నేచర్ ముందు మనం బచ్చగాళ్ళం అని అర్థమైంది. ప్రకృతిపై అంటే నేచర్ పైన ఇంకా రెస్పెక్ట్ పెరిగింది.
దూరంగా ఒక కేబుల్ కార్ ఉంది. అది ఎట్లా వెళ్ళాలి, ఏం చేయాలి, దాని వివరాలు అడిగి తెలుసుకున్నాం. మనం ట్రై చేద్దాం అందులో వెళ్ళడానికి. ఈ నెక్స్ట్ తీరం ఉంది కదా, ఈ ఫ్యాన్సీ బజార్ వైపున్న తీరం వైపు వెళ్తుంటే ఆ తీర ప్రాంతంలో బ్రహ్మపుత్ర నది రివర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఆ తీర ప్రాంతంలో చూసి అర్థమైపోయింది. ఇక్కడ ఈ కాకా ఉన్నాడు చూడండి, ఇతను అలసిపోయాడో ఏమో కానీ ఫెర్రీని హ్యాంగర్ పాయింట్కి అటాచ్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు. కష్టం కదా, ఎందుకంటే బర్రెని కట్టినంత ఈజీ కాదు ఈ ఫెర్రీని కట్టడం.
పొట్టేలు అవి పొట్టేలు
ఇక బర్రె అంటే గుర్తొచ్చింది,
ఏ, పొట్టేలు కాదు, పొట్టి గుంటే పొట్టేలు అంటావా? కాదు.
పొట్టిగా ఉన్నాయి కానీ అవి పొట్టేళ్ళు బ్రో, పొట్టేళ్ళు అంటారు వాటిని.
ఫ్యాన్సీ బజార్లో మాకు ఒక పొట్టి మేకలు లాంటివి ఏవో కనిపించాయి. అవి పొట్టేలని మా ఫ్రెండ్ అంటున్నాడు. నాకేమో పొట్టేలు కాదనిపిస్తుంది, ఎందుకంటే నేను మేక, కోడి, చేప ఇలా నాన్ వెజ్ ఎప్పుడు తినలేదు. సో వాటిని టచ్ చేసే అవకాశం రాలేదు. సో మేక, మేకపోతు, గొర్రె, పొట్టేలు, నా దృష్టిలో ఇవన్నీ మేకలే. <laughs> Just kidding. ఇక్కడ చూసారు కదా, నదీ తీరంలో, బ్రహ్మపుత్ర నదీ తీరంలో కొంతమంది అటువైపు ఫుట్బాల్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇక్కడ ఈ అబ్బాయిలు, ఈ స్కూల్ పిల్లలు, వీళ్ళు క్రికెట్ ప్రాక్టీస్ చేస్తున్నారు. వీళ్ళకు రన్అట్ ఎలా చేయాలో, త్రో ఎలా కొట్టాలో పిల్లలకు నేర్పిస్తున్నాడు వాళ్ళ trainer, mentor.
so Fielding place change చేస్తుంటారు కీపర్కి. ఇక్కడ కీపరు బ్యాటింగ్ చేసి వస్తే.
ఇప్పుడు మనం బ్రహ్మపుత్ర నదిపై కేబుల్ కార్లో ట్రావెల్ చేస్తున్నాం. దీని ప్రైస్, టికెట్ ప్రైస్ వచ్చేసి హండ్రెడ్. మేము మధ్యాహ్నం వెళ్ళాం కాబట్టి కొంచెం ఎండ దంచేసింది. మీరు మార్నింగ్ లేదా ఈవినింగ్ ట్రై చేయండి. ఈవినింగ్ అయితే మీకు సన్సెట్ కనిపిస్తుంది, మార్నింగ్ తెలియదు టైమింగ్. మధ్యలో ఐలాండ్ లాంటిది ఉంది చూడండి. ఇప్పుడు మనం దానిపైన వెళ్ళబోతున్నాం. దాని పేరు peacock island. ఈ ద్వీపంపై పరమశివుడిది ఒక ఆలయం ఉంది, మహాశివుడిది. ఇక్కడ శివుడిని ఉమానందుడిగా పిలుస్తారు కాబట్టి ఆ గుడి పేరు ఉమానంద శివాలయం. చాలా పవర్ఫుల్ అంట. చాలామంది బోట్స్లలో వెళ్తుంటారు. మనకు టైం దొరకలేదు. ఇంకోటి ఏంటంటే మనకు సూర్యుడు ఎదురుగా రావడంతో అక్కడ షూట్ చేయడం కుదరలేదు.
రోప్వే ప్రయాణం ట్రావెల్ మొత్తం పూర్తి చేసే వరకు మేము ఎగ్జాస్ట్ అయిపోయాం. ఫార్టీ ఎయిట్ అవర్స్ ప్లస్ ఈ మధ్యాహ్నం కూడా జర్నీ పెట్టుకున్నాం ఇక్కడ ఈ ఫెర్రీలో ఇవన్నిట్లో. సో ఇక రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకోవాలని డిసైడ్ అయిపోయి ఆటోలోంచి విండో ఆటో విండోలోంచి కనిపించిన సైడ్లోంచి కనిపించిన రికార్డ్ చేశాము. డిన్నర్ టైంలో మంచి చైనీస్ ఫుడ్ కోసం వెళ్తుంటే అక్కడ ఫ్రూట్ మార్కెట్లో మాకు తెలుగు పేపర్ కనిపించింది. తెలుగు పేపర్ చూడగానే ఎక్స్ నుంచి టెక్స్ట్ మెసేజ్ వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అంత హ్యాపీ అనిపించింది. ఫస్ట్ డే రేపు మార్నింగ్ కామాఖ్యమాత ఆలయానికి వెళ్తున్నాం. దేశంలో ఉన్న శక్తిపీఠాల్లో, పవర్ఫుల్ శక్తిపీఠాల్లో కామాఖ్య అమ్మవారి శక్తిపీఠం ఒకటి. వీడియో వివరాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అని అడిగేంత ఓపిక కూడా లేదు. Hope you understand. <laughs> Thank you and good night.